హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ప్రెషర్ కుక్కర్లో సంగటిని అయితే ఈజీగా ఎలా రెడీ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే చూద్దాం. నేనైతే ఒక గ్లాసు బియ్యాన్ని అయితే తీసుకొని టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే రైస్ని అయితే నానబెట్టేసి ఉంచా అండి. ఆ రైస్ని అయితే ఒక ప్రెషర్ కుక్కర్లో అయితే తీసుకొని తగినన్ని వాటర్ వేసి కొంచెం సాల్ట్ వేసేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు అయితే రైస్ని ఉడకనివ్వాలి. ఆ తర్వాత రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లో ఫోర్ స్పూన్స్ రాగి పిండిని అయితే తీసుకొని ఆ రాగి పిండిని బాగా జారుగా కలుపుకోవాలండి, ఎక్కడా ఉండలు లేకుండా. అలా కలుపుకున్న రాగి పిండిని అయితే ఉడికిన రైస్లో వేసేసుకొని రైస్లో కూడా రాగి పిండి బాగా కలిసేలాగా బాగా కలపాలండి, ఎక్కడా ఉండలు లేకుండా కొంచెం జారుగా ఉండేలాగా కలుపుకొని మళ్ళీ కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే ఉడకనివ్వాలి. అంతే అండి, సంగటి అయితే రెడీ అయిపోతుంది.